మంచిర్యాల జిల్లా కాసిపేట మండలంలోని సల్పల వాగు వద్ద సీతారాముల మందిరంలో దేవాపూర్ గ్రామానికి చెందిన గుండా భాగ్యలక్ష్మి తనయులు అరుణ్ కుమార్, రాజ్ కుమార్, రెండవ దాత శ్రావణ్ ఆధ్వర్యంలో హనుమాన్ దీక్ష చేపట్టిన స్వాములకు మంగళవారం అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. హనుమాన్ దీక్ష చేపట్టిన స్వాములు మాట్లాడుతూ సీతారాముల గుడిలో ప్రతి మంగళవారం అభిషేక కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం, అలాగే భజన కార్యక్రమం నిర్వహిస్తారని అన్నారు. భక్తి భావంతో అన్నదానం చేయడం వలన ఎంతో ముక్తి కలుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ స్వాములు, భక్తులు పాల్గొన్నారు.
జయ శ్రీరామ్ అందరికీ. ఈ దేవపూర్ గ్రామస్తులు మన గుండా భాగ్యలక్ష్మి, అరుణ్ కుమార్, రాజ్ కుమార్, మరొక దాత సదాల శ్రావణ్ గారు ఈ సీతారాముల మందిరంలో అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. సల్పలో సీతారాముల రామచంద్ర హనుమాన్ టెంపుల్లో ప్రతి మంగళవారం అభిషేక కార్యక్రమం ఉంటుంది, అంటే అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఇది మాలేసి 41 స్వాములు, 21 స్వాములు, 11 స్వాములు ఇక్కడ సీతారామ కళ్యాణం చేస్తారు ఘనంగా. ప్రతి భక్తుడు భక్తి భావాలతోని ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేస్తారు, భజన కార్యక్రమం చేస్తారు. ఇక్కడ ప్రతి చెట్ల వాతావరణంలో ఈ పుణ్యధామంలో సీతారామ మహారాజ్ గురుస్వామి ఈ దేవాలయాన్ని స్థాపించాడు. వాళ్ళ కుటుంబాన్ని శ్రీ ఆంజనేయ స్వామి, సీతారామచంద్ర భగవంతుడు ప్రతి వేళలో రక్షణ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఈ రోజు ఇక అన్నదాన కార్యక్రమం చేయడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. జయ శ్రీరామ్.